ఏ గిల్లు వారక ముందే ఓ రైతన్న, ఎడ్ల నరక గట్టినావా ఓ రైతన్న. పొద్దు పొద్దున లేచి ఓ రైతన్న, పొలమంతా దున్నినావా ఓ రైతన్న. వరము వరము తిరిగి చూసి ఓ రైతన్న, గలమ గలమ నీళ్ళు గట్టి ఓ రైతన్న. ఆరు నెలలు కష్టమని ఓ రైతన్న, ఆశలెన్నో పెంచుకొని ఓ రైతన్న, ఆశలెన్నో పెంచుకొని ఓ రైతన్న, అంగడికి తీసుకపోతే ఓ రైతన్న, రంగు మారిందన్నారే ఓ రైతన్న, రాదు నీకు ధర అన్నారే ఓ రైతన్న. తాలు పోయిందన్నారా ఓ రైతన్న, తరిగింత తీసేసిండ్రే ఓ రైతన్న. అదిగిచ్చి బూదిగిచ్చి ఓ రైతన్న, నీ నెత్తిల బురదలు పెట్టే ఓ రైతన్న. సర్కారోళ్ళు కొంటన్నారే ఓ రైతన్న, సగం నిన్ను ముంచినారే ఓ రైతన్న. అమ్మ పోతే అడిమయ్యిందే ఓ రైతన్న, కొనబోతే కొరిమయ్యిందే ఓ రైతన్న.